పార్ట్ వన్ సినిమా ప్రారంభోత్సవ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా శాసనమండలి చైర్మన్ పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు, శాసనసభ అధ్యక్షులు గడ్డం ప్రసాద్ కుమార్ గారు, road trans roads and buildings cinematography మంత్రివర్యులు మిత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సుప్రీంకోర్టు జడ్జ్ జస్టిస్ చలమేశ్వర్ గారు, ఈనాడు గ్రూప్ సంస్థల కిరణ్ గారు, మోతీ సాగర్ గారు, ఆకాష్ సాగర్, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సినీ ప్రముఖులకు, రామాయణం మహాభాగవతం అభిమానులందరికీ కూడా నా శుభాకాంక్షలు. Ramoji Rao గారు ఒక అద్భుతమైన రామోజీ ఫిలిం సిటీని ఇవ్వడం వల్ల ఈరోజు దేశానికి కాదు ప్రపంచానికి ఒక ఆదర్శంగా తీయబోయే Shrimad Bhagavatam part one movie Ramoji Film City ప్రాంగణంలో షూటింగ్ జరగడం అనేది తెలంగాణ రాష్ట్రానికే గర్వకారణం. ఆనాడు Ramoji Rao గారు, మేమందరం ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు నాకు తెలిసి, నేనైతే యూనివర్సల్ స్టూడియోస్ చూడలేదు, కానీ Ramoji Studios, it is unique studio in in the country. Whoever wants to make an movie that may be historic, that may be socio fantasy, any movie if they wanted to shoot, this is the place. I'm proud to say Ramoji Film City is in Telangana, Hyderabad. Ramayanam, Bhagavatam, Mahabharatam మన జీవితాలలో, మన సంస్కృతిలో, మన సాంప్రదాయంలో భాగం. ఈరోజు తరం మారుతున్న సందర్భంగా ఇలాంటి గొప్ప దృశ్య కావ్యాన్ని తీసి తిరిగి ప్రజలలో ఒక గొప్ప ప్రేమ ప్రేరణ, వసుదైక కుటుంబం గురించి మళ్ళీ అందరికి ఒక భావన కలిగించడం అనేది ఈ సినిమా తీయాలన్న ఆలోచన వచ్చిన ప్రొడ్యూసర్స్కి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
నలభై సంవత్సరాల క్రితం రామాయణం సీరియల్ వస్తుంది అనంటే రోడ్లు నిర్మానుష్యంగా మారేది. అప్పట్లో Hyderabad నగరంలో ఒకటి కర్ఫ్యూ ఉన్నప్పుడు రోడ్లు నిర్మానుష్యంగా ఉండేది, రెండు రామాయణం సీరియల్ టెలికాస్ట్ అవుతుంది అని అంటే రోడ్లు నిర్మానుష్యంగా ఉండేది. రామాయణం సీరియల్ ద్వారా దూరదర్శన్ ప్రజలకి చాలా చేరువ, చాలా ప్రజలకి దగ్గరగా దూరదర్శన్కి ఒక గుర్తింపు వచ్చిందని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. నలభై సంవత్సరాల క్రితమే కాదు, మన కోవిడ్ వచ్చి ప్రపంచమంతా స్తంభించిపోయినప్పుడు ప్రజలందరూ మళ్ళీ రామానంద్ సాగర్ తీసిన రామాయణాన్ని చూసి ప్రపంచంలోనే వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసింది Ramayanam at the time of Covid. అట్లాంటి కుటుంబం నుంచి మూడవ తరం రామానంద్ సాగర్, మోతీ సాగర్, ఈరోజు ఆకాష్ సాగర్ ఈ మూవీ తీయడానికి ముందుకు వచ్చి ఒక అద్భుతమైన దృశ్యకావ్యాన్ని తీస్తున్నందుకు వారిని అభినందిస్తున్నా. ఇదే సందర్భంగా తెలంగాణ రాష్ట్రం Telangana rising twenty forty seven our vision document is, we are planning for our vision document. We have one chapter in film industry. అందులో రామోజీ ఫిలిం సిటీ ప్రేరణగా not only Tollywood, Bollywood, now we are focusing on Hollywood. Whoever wants to make an English movie, they can come, they can have an, they have Ramoji Film City. We are planning for that. భవిష్యత్ ప్రణాళికలో ట్వంటీ థర్టీ ఫైవ్కి తెలంగాణ రాష్ట్రం one trillion dollars economy, twenty forty సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రణాళికలు రచిస్తుందో అందులో సినిమా ఇండస్ట్రీకి ఒక ప్రత్యేకమైన చాప్టర్ ఉంటుంది. ఆ చాప్టర్లో రామోజీ ఫిలిం ఫిలిం సిటీ స్ఫూర్తిగా ప్రణాళికలు రచిస్తున్నాం. మా ఆలోచనలు, మా విధానం తప్పకుండా టాలీవుడ్, బాలీవుడే కాదు హాలీవుడ్ కూడా Hyderabad లోనే షూటింగ్లు జరిగే రోజు వస్తుంది. తప్పకుండా శ్రీ ఈ భాగవతం పార్ట్ వన్ గొప్ప సక్సెస్ కావాలని, దేశంలోనే అద్భుతమైన సినిమాగా రాణించాలని, ఇక్కడ షూటింగ్ పూర్తి స్థాయిలో జరిగే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం.